బాగి గుడికి వెళ్తూ ఉంటే అప్పుడు బాగీతో పాటు గుప్తా ఆరు కూడా పక్కన నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు మనోహరి బాబ్జీకి ఫోన్ చేసి, చూడు ఈరోజు ఎలాగైనా సరే ఆ బాగీని చంపేసేయ్, ఆ తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా బాగి ఆరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు బాబ్జీకి కేవలం బాగి మాత్రమే ఒంటరిగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇకప్పుడు లారీని వేగంగా బాగి మీదకి బాబ్జీ దూసుకొస్తూ ఉంటాడు. అప్పుడు ఆరు బాగి మీదకి లారీ దూసుకుని వస్తూ ఉంటే అలా స్టన్ అయ్యి రోడ్డు మీద నిలబడి చూస్తూ ఉంటుంది. గతంలో తను కూడా అలా లారీ యాక్సిడెంట్లో చనిపోయిన విషయాన్ని ఆరు గుర్తు చేసుకుని భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆరు అలా రోడ్డు మీద నిలబడి ఉండడంతో బాగి ఆరుని కాపాడాలనే ప్రయత్నంతో అక్క అక్క అని చెప్పి ఆరు దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడు అది గమనించిన గుప్తా బాలిక బాలిక అని చెప్పి ఆరుని పిలుస్తూ ఉంటాడు. అలా ఆరుని కాపాడాలనుకునే ప్రయత్నంలో బాగి అలా ఆరుని తోసేయబోతూ ఉంటే అప్పుడే బాబ్జీ లారీతో బాగిని గుద్దేస్తాడు. దాంతో బాగి రోడ్డు మీద పడిపోతుంది. తన నోట్లో నుండి రక్తం కారుతూ ఉంటుంది. అలా బాగి రక్తపు మడుగులో ఉండడంతో బాబ్జీ మనోహరికి ఫోన్ చేసి బాగి చనిపోయిందన్న విషయం చెప్పడంతో మనోహరి ఆనందపడిపోతూ ఉంటుంది. మరి బాగీకి ఏం జరగబోతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.